కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిళ్ళ కొమ్ములేయరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిళ్ళ కొమ్ములేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచారమ్మ. పరుగు పరుగున వచ్చి పసిడి రోకండ్లకిప్పుడు, పరుగు పరుగున వచ్చి పసిడి రోకండ్లకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టారమ్మ, మామిడాకు కంకణాలు కట్టారమ్మ. సీతమ్మ పెండ్లి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెండ్లి పసుపు దంచారమ్మ. సీతమ్మ పెండ్లి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెండ్లి పసుపు దంచారమ్మ. గళ్ళు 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 మాని గాజులు మ్రోగంగా, గళ్ళు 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 మని గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ, పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెండ్లి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెండ్లి పసుపు దంచారమ్మ. సీతమ్మ పెండ్లి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెండ్లి పసుపు దంచారమ్మ. పాల కొమ్మలు నవ్వంగా సన్నాయి మ్రోగంగా, పాల కొమ్మలు నవ్వంగా సన్నాయి మ్రోగంగా పచ్చి పసుపు కొమ్ములు వేయరారమ్మ, పచ్చి పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెండ్లి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెండ్లి పసుపు దంచారమ్మ. సీతమ్మ పెండ్లి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెండ్లి పసుపు దంచారమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా, పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ, పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెండ్లి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెండ్లి పసుపు దంచారమ్మ. సీతమ్మ పెండ్లి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెండ్లి పసుపు దంచారమ్మ.
సీతమ్మ పెండ్లి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెండ్లి పసుపు దంచార.